పది రోజులు అయితే అయిపోతుంది, దగ్గర పడ్డది వాళ్ళది. పని ఎట్లా చేయాలనేది వాళ్ళకే తెలుస్తుంది కదా, నాకు తెలియదు కదా, అందుకే పిలిపించిన అనమాట. మా ఆయన కూడా ఈ పనులు అస్సలు అలవాట్లేదు, అయినా చేస్తుండు. దోస్తులందరికీ నమస్తే, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగానే ఉన్నా. ఇవాళ ఐతారం పొద్దుగాల నుంచే పనులు చూపిస్తున్నా. ఇప్పుడే తయారైనా, తిన్నా కూడా, చికెన్ కూర వండినా. పొద్దుగాల నుంచి ఇప్పుడు చూపిస్తుంది ఐతారం వీడియో. నేను కూడా పని చేస్తున్నా పని అతనితో. మేస్త్రి మాట్లాడిన అన్నట్టు పని అతన్ని. ఏం చేసినామంటే అక్కడ సంచులు ఉన్నాయి కదా, నేను పట్టుకున్నా, అతను పోసిండు. ఇక్కడ కుప్పు ఉండే కదా, ఉన్నాయి కదా, ఇగో ఈ ఇక్కడ ఉండే అనమాట. చెట్లకు కడతారంట, ర్యాంపు కడతారంట. ఇదంతా ఇగో ఇట్లా ఏపీమన్నాడు మట్టం. ఈయనకు తెలుగు ముక్కు వస్తలేదు, నాకు హిందీ వస్తలేదు సరిగ్గా. ఏమంటున్నా నాకు సమస్య అవుతలేదు. ఎట్లనో చేసి ఏమంటున్నా, మేస్త్రి పెట్టించిన అన్నట్టు. అంటే పైసలు మేము ఇవ్వాలి, ఇతను మాట్లాడిండు అప్పటిదప్పట్లా. ఇక్కడ చెట్లకు కడదామని చూస్తున్నాము. ఆడ ర్యాంప్ కదా, జర నీట్గా ఉండాలని చెప్పిండు. అక్కడ కూడా చుట్టుముట్టు అంతా. ఇక్కడ ఏంటంటే మాలేసి, అంటే సిమెంట్ మాల్ ఉంటుంది కదా, అసర్కట్ ఇలాగా చేస్తారంట, లేకుంటే నీళ్ళు కూడా పోతాయి కదా అని చెప్పినాం మేము. అట్లా అని చేపిస్తున్నాం. ఇక్కడ కూడా ఉంది గడ్డలాక. ఇదంతా కింది వరకు చేపిస్తే నీళ్ళు లోపలికి దిగకుండా అంతే. ఇక నేను కూడా గుంజుతున్నా. ఈ పని వాళ్ళ కథ ఎట్లుంటుంది తెలుసు కదా. ఇవి పడితేనే అతను పని చేస్తుండు, లేదంటే దమ్ము తీసుకుంటుండు. అంటే తీసుకోవాలి, తప్పు లేదు. ఎట్లా చేస్తుండంటే కం గంప ఉష్కల పోస్తాడు కదా, కొంచెం కొంచెం పోస్తుండు. చూడలేక నేను పట్టుకుంటే జల్దీ జల్దీనా నింపినాం అనమాట. అన్నీ దగ్గర దగ్గర ఇరవై ఐదు ముప్పై సంచుల దాకా నింపినాం అవి. ఇప్పుడు నేను పట్టుకున్నవన్నీ అతను నింపిండు. పని వాళ్ళని వదిలేసి మనం ఊకున్నాం అనుకో, వాళ్ళ ఇష్టం వచ్చినట్టు చేస్తారు. అదే నేను ఈడు నిలబడి చూడమన్నాడు మేస్త్రి కూడా. అంతగానం కూడా ఏమి ఏమో, కాకపోతే మనం ఉంటే భయం ఉంటుంది, చూస్తుంది కదా అన్నట్టు. ఇప్పుడు ఇలా కూలి ఎనిమిది వందలు ఇవ్వాలి. అడమికి మాట్లాడుకొచ్చిండు కదా, కానీ పని అయితే బాగానే చేస్తుండు. తెలుగు వాళ్ళని పెడితే కూడా మాట్లాడుకుంటా తలుగుతారు. అందుకే హిందీ వాళ్ళని పెట్టిందే నయం, ఏ మాట మాట్లాడారో వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు కదా అనుకున్నాము. కాకపోతే ఏంటనేది నేను చెప్పేది అసలు అతనికి సమజ్ అవుతలేదు, అతను చెప్పేది నాకు సమజ్ అవుతలేదు. ఏదైనా ఎక్కువ తక్కువ ఉంటే మా ఆయన ఫోన్ చేస్తున్నా, కెమెరాలో కూడా చూస్తాడు మా ఆయన. అదిగోండ్రి కెమెరా, ఇగో ఇక్కడ చూడండి, ఆ కెమెరాలకి ఏం చూస్తుండు పని ఎక్కడ వరకు అవుతుంది ఏందనేది. అయితారం ఇప్పటిదాకా నా పని కాలేదు, ఇంత తిన్నా, ఉప్మా చేసి ఉంటే పొద్దుగల, చికెన్ వండినా, ఇప్పుడు తినే టైం అయితే ఇంకా బాసన్లు బట్టలు ఇంకేం పని కాలేదు. ఇతను తినడానికి పోతాడు కదా పగటిలప్పుడు, అప్పుడు నా ఇంట్లో పని చేసి నేను తయారైదామని చూస్తున్నా కూర్చొని చూస్తున్నా. ఇట్లుంటాయి ఈ పనులు, ఏం చేస్తాము. ఇవాళ ఐతారం కదా, మేస్త్రీలు రారు.
ఎక్కువ జోరు పని ఉంటేనే వస్తారు. పొద్దుగాల కల్లా ఇదంతా క్లీన్ చేసి పెట్టమన్నాడు. మళ్ళీ ఇంకా ఇనుకుడు గుంత ఇనుకుడు గుంతకు కూడా గుంత తీయమన్నాడు. మే అది ఇదంతా అసర్కట్ అయినాక తీపిద్దామని అనుకున్నాం. మేస్త్రి అయితే ఇప్పుడే తీయమన్నాడు, కానీ మేము అసర్కట్ అయినాక చేపిద్దామని చూస్తున్నాం. లేకుంటే ఆడ సరిగ్గా కాదు కదా, నీళ్ళు కూడా లోపలికి దిగగలని మా బుగులు అంతే. ఇంటర్లు చేసే పనికి వాల్యూ ఉండదు, వెల కట్టలేం. అయినా మన పని మనం చాలా శ్రద్ధగా చేసుకుంటాం కూడా. అందుకే వీలైనంత వరకు పని వాళ్ళ చుట్టూ మనం చేసిందే నింబలం అనుకుంటా. నేనైతే నేను ఉండి చూసిన కాబట్టి చెప్తున్నా, అంతే, తప్పుగా అనుకోకుండ్రి. ఇల్లు మొదలుపెట్టినప్పటి నుంచి ఓనర్లు ఎట్లుండాలంటే జీతగాడు కావాలి, కూలోడు కావాలి. ఇది గృహప్రవేశం అవుతుంది కదా, ఆ రోజు ఓనర్ లాగా దర్జాగా ఉండాలి. ఇన్ని అయితేనే ఇల్లు కట్టగలుగుతాము, కొంచెం వరకు మిగిలియగలము ఖర్చులు. నేను వచ్చి కుర్చీ మీద కూర్చుంటా అంటే కాదు, అంటే డబ్బున్నోళ్ళ విషయం వేరు, మేము మధ్యతరగతి వాళ్ళం కాబట్టి అట్లా చెప్తున్నాం. ఎంతవరకు వీలైతే అంత పొదుపు చేసుకుంటేనే నిమ్మలం పని కూడా కుదురుతుంది. అదే నేను ఈడ కుర్చీ మీద కూర్చున్నా అనుకో, అతను ఇంకో పని చేస్తుంటాడు. అంటే ఎట్లా అనేది తెలియదు. ఇప్పుడు నేను పారబట్టి తీసిన కాబట్టి కొంచెం స్పీడ్ చేస్తుండు. అదే నేను సపడాక కూర్చున్నా అనుకో, సప్పుడు దాకానే ఉంటాడు. ఒక్కంతోనే సంచులు నింపిపించిండు అనుకో, ఎంత మెల్లగా నింపిర్రు అనుకున్నావు, మస్తు మెల్లగా నింపిండు. ఓ పూలు ఎత్తితే ఎట్లుంటుంది అట్లా. వీలైనంత వరకు తీయమని చెప్తున్నాము, గట్టిగా వెళ్ళేంత వరకు తీస్తుండు. ఇక టైం అవుతుంది తినే టైం కూడా. వీళ్ళ సంచులు గంతే ఉండే అంతే నింపిపించినాం, ఇంకా లేకుండే కుప్ప పోపించినాం. ఇంకా పని ఉంది కదా సర్కట్ లోపల అని ఇది తీసుకోతారు కదా అని అనుకుంటున్నాం. పని చేసే కూడా ఆలోచనతో చేయాలి అట్లా కూడా అనుకుంటా. ఏటి కొడుక చేస్తున్నాం కదా అని ఇష్టం వచ్చినట్టు చేస్తే కూడా బాగుండదు. ఇది ఎత్తు ఉంది కదా, అక్కడ పోయమంటున్నా, పోస్తు. ఈ గడపర కూడా మేస్త్రి వాళ్ళదే, ఇప్పుడు తెచ్చిండు వేరే పని దగ్గర ఉంటే. అంతా సమానం చేయమని చెప్పిన.
సాయంత్రం ఐదు గంటలకు దిగుతారు ఇల్లు, తొమ్మిది గంటలకు వచ్చి ఒక్కనే పిలిచినాం, అందుకే నేను కూడా సాయం చేస్తున్నా. మన పని మనం చేసుకోవడం తప్పులేదని అనుకుంటా. ఖాళీ ఉండను, ఏదో ఒకటి చదురుతూనే ఉంటా.
పనులు ఎంతవరకు వచ్చినాయి అంటే పొద్దున్న చూపిస్తున్నా, ఆ పనులు చూపిస్తా. ఇగో తవ్వుతుండు పని అతను, ఇప్పుడే తిన్నాడు అతను కూడా. తినడానికి పగటిలా గంట సేపు ఉంటుంది వాళ్ళకు. నేను ఇక్కడ కూర్చొని చేస్తున్నా. ఇప్పటిదాకా చేసినట్టు పని ఇప్పుడు జర నాకు శాతం అయితే లేదు, చేతులు నొప్పి పెట్టినాయి, అలవాటు లేకనే ఏమో కానీ చూడాలి కదా ఖచ్చితంగా. అందుకే ఇక్కడ కూర్చొని చూస్తున్నా. వీలైతే పని కూడా చేసేదన్నా చేసేది ఉంటే.
చుట్టుముట్టు అయిపోయింది పని అంతే. ఇట్లా చేసినాం, మొత్తం మట్టి పోసి ఇట్లా పారతో మెత్తిన. అతనికి చెప్తున్నా, నేను చేస్తున్నా, చేస్తున్నా చేస్తున్నా అని అనుకుంటున్నా, నేను చేస్తా ఖచ్చితంగా, ఏం భయపడా ఎవరికి. ఇగో ఇట్లా మట్టం చేసేసిన, అక్కడ చేస్తే అయిపోతుంది మూడు దిక్కుల. ఇంకో సైడ్ అంటే ఇల్లు ఉంది, ఇక ఏం కాదు, ఈ మూడు దిక్కులు అయితే చేస్తున్నాం. మేస్త్రీల పని ఇంకా ఆరం పది రోజులు అయితే అయిపోతుంది, దగ్గర పడ్డది వాళ్ళది పని. ఇంకా నాకు కూడా అంటుతుంది మట్టి, అట్లుంది పని. ఇగో మొత్తం తీసుడు అయిపోయింది చుట్టుముట్టు. మేస్త్రీలు వచ్చి చూస్తానికి ఇప్పుడే, అంటే వాళ్ళని పిలిపించిన, పని ఎట్లా చేయాలనేది వాళ్ళకే తెలుస్తుంది కదా, నాకు తెలియదు కదా, అందుకే పిలిపించిన అనమాట ఫోన్ చేసి. ఇప్పుడే వచ్చిండ్రు, అయితారం కదా పని చేసేటోళ్ళు వీళ్ళే రోజు దినం ఇక్కడ అయిపోయింది చుట్టుముట్టిగా మొత్తం అయిపోయిందని చూపిస్తున్నా. పని అయ్యేసరికి ఐదున్నర అయింది, ఇంకా టైం ఉంది కదా. ఉష్క దగ్గర గుంజమని చెప్తున్నా. రెండో వస్తారు కట్టు ఉష్క, ఇది సన్న ఉష్కే. ఏదో ఒక పని చెప్తేనే చేస్తారు కదా అనుకుంటా. అచ్చా అచ్చా దాలో భయ్యా, అచ్చా అచ్చా దాలో, కుప్పా కరో సమజైనా, కుప్పా కరో. ఏం చేస్తున్నా అనేది కూడా సమజ్ కాదు. ఏంది వాళ్ళతో నీ బాధ ఉంది నాకైతే. ఇప్పుడేమో అటు పక్క గోడ వేపిస్తున్నాం అన్నట్టు ఇప్పుడే వచ్చారు మేస్త్రి వాళ్ళు. గోవా నిన్న కట్టినాము. ఈ కూళ్ళన్నీ మా జా మా దాంట్లోనే వస్తాయి అనమాట, మేము వెయ్యాలి. ఇసుక సరిపోదంటే తెప్పించినాం, రెండు వేలకు టన్ను, ఐదు టన్నులు తెప్పించినాం ట్రాక్టర్తోని. రెండో పారిస్తారు కట్టు, రెండో పారేస్తారు కట్టు. లోపలికి పోయమన్నావా దాని మీదే? ఏమన్నాడు కలిసిపోతుంది, ఏం కాదు. చెప్పంగానే తెచ్చిండు. ఐదు టన్నులు ఉంది ఇప్పుడు, పదివేలు అంట.
ఒక పక్క వండుతున్నా, ఒక పక్క ఇది చూస్తున్నా. ఈ ఆదికి ఉండాలి కదా ఈరోజు ఎంత ఇసుక తెచ్చినాం ఏందనేది తీసుకుంటున్నా. పార పార పారలేదా? కొండి లేస్తలేదంటే రాయితో కొడుతు. మా ఆయన కూడా ఈ పనులు అస్సలు అలవాట్లేదు, అయినా చేస్తుండు. ఏం చేయాలో అర్థం చేసేవాళ్ళు లేరు కదా. ఇంకా జర లోపలికి పోయమను, లోపలికి మొత్తం రావాలి. ఇంకా జర టైర్ తీసుకోమను,
నాకు జర వ్యవసాయం పని తెలుసు కాబట్టి కొన్ని పనులు చేయగలుగుతా ఎంత కష్టమైనా. సిటీలోనే పుట్టి పెరిగిండు కాబట్టి మా ఆయనకు అంత పనులు తెలియవు ఇవేవి, తప్పదు కాబట్టి అతను కూడా చేస్తుండు.
ఒకసారి జట్కాయించమను. కిట్టి కడితే ఎన్ని టన్నులు ఇంత అయింది? ఐదు వేల ఐదు వందల ఎనభై కిలోలు. ఖాళీ ఉన్నప్పుడేమో అంత, ఇదంతా ఏదెంత గ్రాస్ వెయిట్ ఇదంతా వంగి ఇప్పటిదాకా వచ్చింది. పైసలు వేసేస్తుంది మా ఆయన ఇప్పుడే.
ఇది మల్తా రోజు వీడియో. ఒక్కడెత్తుతుండు, మెల్లగెత్తుతున్నా, నేను సంచి నింపుతా అని చెప్పిన. బరువులు జర నేను మోసుడు కష్టమే, అందుకే అతనితోనే మోపిస్తున్నా. జల్దీన అవుతుంది కదా అని గిట్లా చేస్తున్నా. మేస్త్రి వాళ్ళు పోయేటప్పుడు కూడా అన్ని కరెక్ట్ చూసుకుంటా, మాలు ఎక్కడెక్కడ వేస్తురు ఏందనేది. అవసరం ఉన్న జాగాలో కూడా ఏపియాలి కదా హుషారుతో గట్లా అనుకుంటా. గుత్తదారు మేస్త్రి కూడా చెప్తాడు, కరెక్ట్ చూసుకోమ్మా నువ్వు పని దగ్గర ఉండా అంటాడు. చాలా రోజుల నుంచి నన్ను చూస్తురు కదా, నువ్వు ఉంటేనే పక్కా అవుతుంది అంటాడు. ఇంకా పని ఐదుగురు వేస్తురు పని, కూళ్ళన్నీ మాయే కాబట్టి కొంచెం నేను కూడా చేసినట్లనే.
ఇయాల్టికి ఇది ఇంతే, మళ్ళొక వీడియోతో మళ్ళీసారి కలుస్తా. కొత్త దోస్తులు మొదలు నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని జరి యాదమరవకుండి. ఇక ఉంటా మరి దోస్తులందరికీ బాయ్.